Hi friends, welcome back to my sweet kids channel. నేను మా పిల్లల కోసం ఈ చిన్న టెంట్ తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడిందండి. చాలా బాగుంది చూడడానికి. జంగిల్ బుక్ టెంట్ అని. ఇది అరేంజ్ చేసుకోవడానికి ఒక చిన్న కీ ఇచ్చారండి. దీన్ని బట్టి చాలా ఫాస్ట్గా అరేంజ్ చేసుకున్నామండి మేము. ఇక్కడ చూడండి, కలర్స్ కూడా ఇచ్చారు. ఏ కలర్ ఆ కలర్ అన్నట్టు ఇచ్చారు, ఇంచెస్ కూడా ఇచ్చారు. దాన్ని బట్టి అరేంజ్ చేసామండి. చాలా ఈజీగా అయిపోయిందండి కీ ఇవ్వడం వల్ల. మాస్క్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. కొన్ని ట్యూబ్స్ ఇచ్చారు మధ్య మధ్యలో పెట్టడానికి. ఇవి ఫోర్ టైప్స్ ఇచ్చారండి. ఒకటి మిడిల్ ఇట్లా దానికి తగ్గట్టుగా, ఆ టెంట్కి తగ్గట్టుగా four pi four types of pipes ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది ఇదైతే టెంట్. రెయిన్ పడ్డా కూడా లోపలికి వాటర్ చుక్క రాకుండా ఉన్నది. మన రెయిన్ కోట్ టైప్ ఆఫ్ ఉంది. చాలా బాగుందండి ఇది. చూడండి, దేనికి దానికి మధ్యలో ఐడెంటిఫై చేయడానికి కలర్ కూడా ఇచ్చారు. చిన్న ప్లాస్టర్ చేసి ఎల్లో, రెడ్, బ్లూ, గ్రీన్ అని ఇచ్చారు. ఈ విధంగా ఫాస్ట్గా అయిపోయిందంటే అరేంజ్ చేయడం. చూడండి పిల్లలు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో, నా మా కోసం ఒకటి వచ్చింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలైతే మాత్రం. ఇది ఎటైనా టూర్కి చిన్న చిన్న పార్క్కి వెళ్ళినా కూడా ఈజీగా క్యారింగ్ చేయడానికి చాలా బాగుంది. చాలా తేలికగా కూడా ఉంది. చాలా బాగుందండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. Okay friends, bye bye. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. లాస్ట్లో కొన్ని ఫొటోస్ పెట్టామండి. పిల్లలు ఎంత ఎంజాయ్ చేశారో చూడండి. ఓకేనా friends, bye bye.
free intro music dot com layout track. This is a demo sound of free intro music dot com. free intro music dot com layout track.
Free intro music dot com layout track. This is a demo song of free intro music dot com. free intro music dot com layout track.
నాను. అను.